చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం ఉత్సవ కమిటీ మరియు భక్త బృందం ఆధ్వర్యంలో జరపబడే 21వ దసరా మహోత్సవంలో చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ విజయవంతం చేయాలని దేవస్థానం కమిటీ సభ్యులు కోరారు. దేవీ నవరాత్రులను పురస్కరించుకుని ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజతో కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ నెల 3 నుంచి 12 వరకు జరగబోయే ఈ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు జరుపుకుని ఆశీస్సులు పొందాలని కోరారు.
కదా. మళ్ళీ ఏం చెప్పలేదు కదా. నువ్వు రేపు వచ్చినాక రేపు ఇప్పుడు ఎట్లా ఈరోజు అట్లా అట్లా.
ఓం నమస్తే నమస్తే అస్తు భగవన్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాయ కాలాగ్ని కాలాగ్ని రుద్రాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
ఓకేనా? అటు ఉన్నాను. వీళ్ళు అడ్డం వస్తానన్నారులే.
శ్రీమన్ శ్రీమన్ మహాదేవాయ మహాదేవాయ కాశీ విశ్వనాథాయ విశ్వనాథాయ నమో నమః. నమో నమః. ఓం నమ శివాయ శంభో శివశంకర హర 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 మహాదేవ నమో నమ శివాయ. ఓం నమ శివాయ శంభో శివశంకర హర హర మహాదేవ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శంకర హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఓ శంకర ఓ శంకర. హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
నమస్కారాలు. ఈ రోజు నుంచి చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఉత్సవాలు శ్రీకారం చుట్టడం జరిగింది. తొలి రోజు అమావాస్య అమ్మవారికి 108 బిందెలతో కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అట్లానే రేపటి నుంచి అంటే 3వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా నిత్యం కుంకుమ పూజతో ప్రతిరోజు అమ్మవారికి కార్యక్రమాలు జరుగుతూ నవరాత్రులు చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఉత్సవ కమిటీ, చుట్టుగుంట పోలేరమ్మ తల్లి భక్త బృంద సహాయ సహకారాలతో 21వ సంవత్సరం జరపబడుచున్నది. ఈ కార్యక్రమానికి యావత్ మంది ప్రజలు మొత్తం కూడా పాల్గొనవలసిందిగా కోరుచూ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.